హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. సో రోజు రోజుకైతే బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయి, మరి అప్పుడప్పుడు తగ్గుతూ వస్తున్నాయి, దీనికి కారణం ఏంటిది? అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న పరిస్థితులు వలన మన ఇండియాలో అయితే బంగారం ధరలు మరి విపరీతంగా పెరుగుతున్నాయి. దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో చూసే ముందు ఛానల్ని మాత్రం కొత్త వాళ్ళైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రంప్ ఒక్కడే కాదు, గోల్డ్ రేట్లు పెరగడానికి వేరే కారణాలు కూడా ఉన్నాయి. అవేంటంటే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు ప్రస్తుతం రాకెట్ లాగా వేగంతో దూసుకుపోవడంతో ఇన్వెస్టర్లకు పంట పండుతుంది. బంగారం ధరలు రాకెట్ వేగంతో దూసుకుపోవడంతో ఇన్వెస్టర్లకు పంట పండుతుంది. అదే సమయంలో కొనుగోలుదారులు జేబులకు చిల్లు పడుతుంది. ఇంతకీ బంగారం ధరలు ఇలా ఎందుకు పెరిగాయో తెలుసుకునేందుకు ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. బ్రేకులు లేని బండిలాగా బంగారము దూసుకుపోతుంది. 80,000, 82,000, 83,000 అంటూ రోజుకు రికార్డు క్రియేట్ చేస్తుంది. 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర దేశ చరిత్రలో తొలిసారిగా 83,000 రూపాయలకు మార్కెట్ను టచ్ చేసింది. ట్రేడ్ వర్గాలు సైతం ఆశ్చర్యానికి గురి చేసింది. ఇంతకీ బంగారం ధరలు ఇంత పెరగడానికి గల కారణాలు ఇప్పుడు చూద్దాం. ఆ భయాల కారణమా? ప్రపంచ మార్కెట్లోని అనిశ్చిత పరిస్థితులు బంగారం ధరలు ఈ స్థాయిలో పెరగడానికి ఒక కారణం చెప్పవచ్చు. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన కొత్త టారిఫ్ ప్లాన్ వల్ల పెట్టుబడిదారులు భయాలు పెరిగాయి. యూరోపియన్ యూనియన్, చైనా, మెక్సికో లాంటి దేశాలపై అమెరికా టారిఫ్ విధించే అవకాశాలు పెట్టుబడిదారులను బంగారంతో ఇన్వెస్ట్ చేసేలా ప్రేరేపించాయి. ఇటు అమెరికా డాలర్ విలువ తగ్గడం, అంతర్జాతీయ బంగారం ధరలు పెరగడంతో భారత్లో కూడా ధరలు పతన స్థాయికి చేరుకున్నాయి. ఇన్వెస్టర్లకు వరం. ఇక ఇలా బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరడం పెట్టుబడిదారులకు వరంగా మారింది. ఉదాహరణకు ప్రస్తుతం ధరలు పిక్స్కు వెళ్లడంతో గతంలో తక్కువ ధరకు కొనుగోలు చేసిన వారు ఇప్పుడు అధిక లాభాలు పొందవచ్చు. ఒక పెట్టుబడిదారుడు గత సంవత్సరము 50,000 రూపాయలకు 10 గ్రాముల బంగారం కొనుగోలు చేశారని అనుకుందాం అనుకో. ఇప్పుడు అదే బంగారం 83,100 రూపాయలు విలువ వస్తుంది. అంటే 33,100 రూపాయలు లాభం పొందినట్టు తెలుసుకోవచ్చు. కొనుగోలుదారులకు శాపం. నిజానికి బంగారం ఒక ఖరీదైన లోహం. ఇది నగల తయారీకి, మైనింగ్, ఇన్వెస్ట్మెంట్కు వినియోగిస్తుంటారు. ఆర్థిక అనిశ్చితిలో బంగారం ధరలు పెరుగుతాయి. అందుకే దీన్ని సురక్షిత పెట్టుబడిగా పరిగణిస్తారు. బంగారానికి ప్రపంచవ్యాప్తంగా విలువ ఉంది. ఇది ఇన్వెస్టర్లకు మెరుగైన రిటర్నులు అందిస్తుంది. బంగారం తక్షణ లిక్విడిటీ కలిగిన ఆసక్తి కావడంతో మనకు అత్యవసరమైతే దీన్ని సులభంగా అమ్ముకొని డబ్బు పొందవచ్చు. ఇటు భారతీయ కుటుంబాల్లోని బంగారానికి సంపద భావిస్తారు. దీన్ని ఒక తరం నుంచి మరో తరానికి అందిస్తుంటారు. అయితే బంగారం ధరలు ఇంతలా పెరగడం సాధారణంగా వినియోగదారులకు ఒక ఆర్థిక భారాన్ని చెప్పవచ్చు. ఇది ముఖ్యమైన బంగారం కొనుగోలు చేసి వివాహాలు మరియు పండుగల సమయంలో ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. దేశంలోని పెళ్లిళ్ళలో బంగారానికి ప్రత్యేక స్థానం ఉంది. ధరలు పెరగడంతో ఆభరణాలు కొనడం కష్టంగా మారుతుంది. ఉదాహరణకు గతంలో 5 లక్షల రూపాయలకు విలువైన బంగారము కొనుక్కుంటే ఇప్పుడు 7 లక్షల నుంచి 8 లక్షలకు లభిస్తుంది. ఇలా ధరలు పెరగడం వల్ల చిన్న మొత్తంలో కూడా బంగారం కొనడం మధ్యతరగతి కుటుంబానికి కష్టమవుతుంది.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి స్కిప్ చేయకుండా వీడియో మాత్రం లైక్ చేయండి. వీడియో చేసినందుకు ధన్యవాదములు. Thank you.